సంగం శివాలయం సెంటర్ బస్టాండ్ సెంటర్లో సీఐ శ్రీనివాసరెడ్డి, ఎస్ఐ రాజేష్ ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన కల్పించారు. ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండడానికి పాటించాల్సిన నిబంధనల గురించి అందరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రతి ఆటో డ్రైవర్ తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని సూచించారు. ఆటో డ్రైవర్లు ప్రయాణికులతో మర్యాదగా ప్రవర్తించాలి. ఏదైనా అసభ్యంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చెప్పున్నా సార్. సాయంత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కనీసం మేము అక్కడి నుంచి బండి address, driving licence driving licence లేకపోతే మీరు వారం పది రోజులు మరీ ఎక్కువ విపరీతంగా వేలాడి వేలాడి చేస్తే తప్పితే ఏదైనా నాకు రిపోర్ట్లు వచ్చినాయి అంటే మాత్రం అది తీసుకొచ్చి సీజ్ చేసేస్తాను. సరేనా? చేస్తున్నాడు, ఇతని ప్రవర్తన బాగాలేదంటే ఇక వాడు ఆటో నడపడానికి లేదు, వాడి మీద కేసు కూడా కట్టారు. సరేనా? ఆటో
ఆ టైంలో ఎవరన్నా డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయాలన్నా కానీ ఆ రోజు.
నువ్వు ఒకసారి అన్నా ఇక్కడ పెట్టావా? నువ్వు అసలు చేపలంగా ఇక్కడ మీరు బస్సు ఇక్కడ ఆగింది కదా, మీరు ఆ పైన పెట్టుకోండి. బస్సు పైన పైన ఇక్కడ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. బస్సు ఉంది, పైకి వెళ్ళిపోండి.
సంగం సెంటర్లో ట్రాఫిక్ సంబంధించి చిన్న ఇష్యూ ఉందని చెప్పేసి పబ్లిక్ చెప్పడంతో ఈరోజు ఆటో వాళ్ళు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకొని ఇక్కడ ఉండే ఫ్రూట్ షాప్స్, ఆటో డ్రైవర్స్ వాళ్ళందరికీ కూడా మేము ట్రాఫిక్ సంబంధించి కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ట్రాఫిక్ ఎట్లా ఆగిపోకుండా ఉండే విధంగా వీళ్ళకి చెప్పడం జరిగింది. దానికి వీళ్ళు ఒప్పుకున్నారు. ట్రాఫిక్ స్మూత్ గా వెళ్ళటానికి వీళ్ళందరూ కూడా సహకారం చేస్తామని చెప్పి చెప్పారు. ఆటో డ్రైవర్లకి కూడా అందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్, ఆటో డ్రైవర్స్ అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ అడ్రస్లు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలని చెప్పాము. అట్లానే ఆటో వాళ్ళకి నెంబర్స్ ఇస్తాము. వాళ్ళు ప్రతిదీ కూడా ప్యాసింజర్స్తో వెళ్ళేటప్పుడు వాళ్ళు ప్యాసింజర్స్తో జాగ్రత్తగా ఉండాలి. మిస్బిహేవ్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఆటో డ్రైవర్స్కి చెప్పడం జరిగింది.